Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు గురువుకు పాఠం. రమానందుడికి ఎవ్వరూ లేరు. చిన్నతనంలోనే తల్లి తండ్రి పోగా వాడు ఒక గురుకులాశ్రమానికి వెళ్ళి అక్కడ గురువుకు సేవలు చేసుకుంటూ జీవించసాగాడు. గురువు చాలా మంచివాడు. ఆయన తన వద్దకు వచ్చిన ధనికుల బిడ్డలతో పాటు రమానందుడికి కూడా సమంగా చదువు చెప్పాడు. 20 ఏళ్లు వచ్చేసరికి రమానందుడు అన్ని శాస్త్రాలు నేర్చుకున్నాడు. ఒక రోజున గురువు రమానందుణ్ణి పిలిచి దగ్గర కూర్చోబెట్టుకొని, నాయనా, నువ్వు చాలా తెలివైన వాడివి. డబ్బుకు ఆశపడకుండా గ్రామాలకి వెళ్ళి అక్కడి వాళ్లను విద్యావంతుల్ని చెయ్యి. అభిమానంతో గ్రామస్తులు ఏది ఇచ్చినా తీసుకొని దానితో తృప్తిపడు. కానీ ఎన్నడూ అత్యాశకు మాత్రం పోకు అని చెప్పాడు. గురువర్య, మీరు చెప్పినట్టే నడుచుకుంటాను. మీరు ముందుగా ఏ గ్రామానికి వెళ్ళమంటే ఆ గ్రామానికి వెళతాను అన్నాడు రమానందుడు వినయంగా. ఏ గ్రామానికి వెళ్ళినా పర్వాలేదు, కానీ పొరపాటున కూడా మూర్ఖపురానికి వెళ్ళవద్దు. ఈ యొక్క సలహా గుర్తుంచుకుంటే చాలు అన్నాడు గురువు. రమానందుడు గురుకులాశ్రమం వదిలి బయలుదేరాడు. అతడి అదృష్టమో దురదృష్టమో కానీ చీకటి పడుతున్న వేళలో అతడు మూర్ఖాపురమే చేరాడు. ఇక ఆ రాత్రి అక్కడ గడపక తప్పదు అనుకొని అతడు ఒక గృహస్థుడి ఇంట బస చేశాడు. గృహస్థుడు అతణ్ణి, ఎవరు నువ్వు బాబు, వృత్తి ఏమిటి అని అడిగాడు. రమానందుడు తనను గురించి చెప్పుకున్నాడు. వెంటనే గృహస్థుడు అతడికి దండం పెట్టి, చిన్నవాడికైనా బాగా చదువుకున్నవాడైతే చెయ్యెత్తి మొక్కమని శాస్త్రాలు చెబుతున్నాయి. మా ఊళ్ళో సరైన గురువు లేక పిల్లలు చెడిపోతున్నారు. నువ్వు ఇక్కడే ఉండి మా ఊరి పిల్లలకు చదువు చెప్పాలి అన్నాడు. గురువు చెప్పిన మాట గుర్తుంచుకొని రమానందుడు ఆ ఊళ్ళో ఉండటం తనకు వీలు కాదు అన్నాడు. అయితే మర్నాడు తెల్లవారేసరికి ఊరి వాళ్ళు చాలామంది రకరకాల కానుకలతో రమానందుడి దగ్గరకు వచ్చి తమ పిల్లలకు చదువు చెప్పవలసిందిగా కోరారు. ఆ కానుకలు చూసేసరికి రమానందుడికి ఆశ పుట్టింది.
చదువు కోసం ఇంతగా తాపత్రయపడే వాళ్లకు చదువు చెప్పటం తన ధర్మంగా భావించాడు. ఆ విధంగా అతడు గురువు ఇచ్చిన సలహాను తోసిపుచ్చాడు. గ్రామాధికారి రమానందుడి కోసం ఒక చిన్న ఇల్లు ఏర్పాటు చేశాడు. అతడు బడి ప్రారంభించే ముందు గ్రామాధికారి, నీ బడి సరిగ్గా నడవకపోతే నువ్వు అదిగో ఆ కనపడే పెద్ద ఇంట్లో ఉండవలసి వస్తుంది అని చెప్పాడు. రమాపతికి గ్రామాధికారి మాటలు అర్థం కాలేదు. మూర్ఖపురం పిల్లలు మహా అల్లరివాళ్ళు. రమానందుడు ఏం చెప్పినా వినకుండా అల్లరి చేస్తూ ఉండేవాళ్ళు. రమానందుడు వాళ్ళల్లో ప్రతి ఒక్కణ్ణి శ్రద్ధగా గమనించి అంతా అల్లరి వాళ్ళు కారని, వాళ్ళల్లో కొందరు మిగతా వాళ్లను పాడు చేస్తున్నారని గ్రహించాడు. అతడు అల్లరి పిల్లల్ని వేరు చేసి ఒక రోజున వాళ్లను కఠినంగా శిక్షించాడు. ఆ రాత్రే గ్రామాధికారి రమానందుణ్ణి కలుసుకొని, పిల్లల్ని ఎందుకు కొట్టావు అని అడిగాడు. వాళ్ళు అల్లరి చేశారు, కొట్టాను అన్నాడు రమానందుడు. అల్లరి పిల్లలు చేయకపోతే నువ్వు నేను చేస్తామా అన్నాడు గ్రామాధికారి కోపంగా. రమానందుడికి ఏం జవాబు ఇవ్వాలో తెలియలేదు. గ్రామాధికారి, చిన్నపిల్లలు భగవంతుడితో సమానమని శాస్త్రాలు చెబుతున్నాయి. వాళ్ళని ఇంకెప్పుడు కొట్టకు, కొట్టకుండా చదువు చెప్పు అన్నాడు. ఆ తర్వాత రమానందుడు పిల్లల్ని కసురుకోకుండా, కొట్టకుండా మంచిగా ఉండాలని ప్రయత్నించాడు. అందువల్ల ఏ ఒక్కడికి అక్షరం ముక్క వంటబట్టలేదు. కొన్నాళ్ల తర్వాత గ్రామాధికారి మళ్ళీ రమానందుణ్ణి కలుసుకొని, పిల్లలెవ్వరికీ నీ వల్ల ఏ చదువు రావటం లేదని గ్రామంలో అంతా అంటున్నారు అన్నాడు. మీ పిల్లలెవరికీ చదువు రాకపోవటానికి నేను కారణం కాదు, ఆ పిల్లల తల్లిదండ్రులు అన్నాడు రమానందుడు. అయితే ఏం చేయమంటావు అని అడిగాడు గ్రామాధికారి. గ్రామంలోని పెద్దలందరినీ ఒకచోట చేర్చండి. వాళ్ళ పిల్లలకు బాగా చదువు రావటానికి ఇంట్లో ఏం చేయాలో నేను వివరించి చెబుతాను అన్నాడు రమానందుడు. రమానందుడు కోరినట్టే పెద్దల సమావేశం ఏర్పాటు అయ్యింది. పిల్లలను క్రమశిక్షణలో ఎలా పెంచాలో రమానందుడు వాళ్లకు చెప్పాడు. ఇంటి వద్ద ఎలా చదివించాలో, అవసరం అయితే వాళ్లను ఎలా శిక్షించి భయపెట్టాలో కూడా వివరించాడు. పిల్లల చదువు, బుద్ధిగా నడుచుకోవటం అంతా తల్లిదండ్రులే చూసుకుంటే ఇంకా బడి ఎందుకు, గురువు ఎందుకు అన్నాడు గ్రామాధికారి.
అక్కడ చేరిన చాలామంది పెద్దలకి కూడా ఇదే సందేహం కలిగింది. రమానందుడు ఎంత వివరించినా వాళ్ళు ఇదే ప్రశ్న మళ్ళీ మళ్ళీ అడగసాగారు. రమానందుడు చేసేది లేక, నేను ఎంత చెప్పినా మీకు అర్థం కావటం లేదు అన్నాడు దిగులుగా. గ్రామాధికారి వెంటనే, పెద్దవాళ్లం మాకే అర్థం అయ్యేలా చెప్పలేని వాడివి పిల్లలకి ఏం చదువు చెప్పగలవు? నువ్వు కొన్నాళ్ళు ఆ పెద్ద ఇంట్లో ఉండవలసిందే అన్నాడు. ఆ పెద్ద ఇల్లు ఏమిటో చూడాలని రమానందుడికి కుతూహలంగానే ఉంది. అతడు అక్కడికి వెళ్ళి లోపలికి అడుగు పెట్టగానే బయట నుంచి గ్రామాధికారి తలుపుకు గొళ్ళెం పెట్టేశాడు. లోపల కొందరు మనుషులు ఉన్నారు. వాళ్లల్లో ఒకడు రమానందుణ్ణి చూసి, మనకు ఈరోజు మరొక కొత్త స్నేహితుడు వచ్చాడు అంటూ పెద్దగా అరిచాడు. మీరెవరు అని అడిగాడు రమానందుడు వాళ్లను. ఈ ఊళ్ళో పిల్లలకు పాఠాలు చెప్పవలసి వచ్చి భంగపడిన వాళ్ళం. ఈ కారాగారానికి రోజు కొందరు పిల్లలు వచ్చి గురువులు అంటే ఎలా ఉండాలో మనకు పాఠాలు చెబుతారు. వాళ్ల వెంట మెరికల్లాంటి నలుగురు వస్తాదులు ఉంటారు అన్నాడు వాళ్లల్లో ఒకడు. గురువుగారి మాట విననందుకు తనకు తగిన శాస్తే అయ్యింది అనుకున్నాడు రమానందుడు. ఇప్పుడు అంతా కలిసి బయటపడే మార్గం చూడాలి. మొత్తం 10 మంది ఉన్నారు అక్కడ. మర్నాడు అక్కడి గురువులందరికీ పాఠాలు చెప్పడానికి పిల్లలు వచ్చారు. రమానందుడు వాళ్లతో, మీరంతా ఎంతో అదృష్టవంతులు. ఏ శ్రమ లేకుండా ఒక్క గంటలో సకల శాస్త్రాలు నేర్చుకునే అవకాశం ఉన్నది అన్నాడు. ఎలాగో చెప్పండి అన్నాడు ఒక పిల్లవాడు. ఇంతమంది గురువులం ఏకకంఠంగా సరస్వతీనామ స్తోత్రం చేస్తే దేవి ప్రసన్నురాలై చుట్టుపక్కల ఉన్న జనానికి విద్యాదానం చేస్తుంది అన్నాడు రమానందుడు. పిల్లలంతా వెళ్ళి ఈ సంగతి గ్రామంలోని పెద్దలకు చెప్పారు. కొద్దిసేపట్లో పెద్దింటి ప్రాంతం జనంతో కిటకిటలాడిపోయింది. రమానందుడు పెద్దగా గొంతెత్తి, ఎక్కడ మూర్ఖత్వం ఉన్నదో అక్కడ సరస్వతీదేవి ఉండదు. మేము 11 మందిమి సరస్వతీ నామస్తోత్రం చేస్తూ నడక ప్రారంభిస్తాం. సరస్వతీ కటాక్షం కావాలి అనుకున్న వాళ్ళు మా వెనుకనే బయలుదేరండి అన్నాడు. రమానందుడితో పాటు గురువులందరూ ఊరి పొలిమెరలకేసి నడుస్తూ పెద్దగా సరస్వతీనామ స్తోత్రం ప్రారంభించారు. వాళ్ల వెనుక మూర్ఖపురం ప్రజలు. ఊరి పొలిమెరలు దాటగానే రమానందుడు వాళ్లతో, సరస్వతీదేవి మమ్మల్ని వేగంగా పరుగు తీయమని, మిమ్మల్ని పొలిమేర దగ్గరే ఆగిపోమ్మని అంటుంది అని మిగతా వాళ్లతో కలిసి పారిపోయాడు. ఆ తర్వాత రమానందుడు తన విద్యను ప్రదర్శించి రాజాశ్రయం సంపాదించాడు. అతడు రాజుకు మూర్ఖాపురం ప్రజలతో తనకు కలిగిన అనుభవం చెప్పి ఆ ఊరి వాళ్లకు బలవంతంగా చదువు చెప్పించే ఏర్పాట్లు చేయించాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.